మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, కొర్రపాడు road, Proddatur. Phones 9704123499 and 9705898955.
Kothapalle గ్రామ పంచాయతీలో హనుమాన్ జంక్షన్ నుండి వాసవి జంక్షన్ వరకు చాలా అద్భుతంగా 100 అడుగుల వెడల్పుతో తార్ రోడ్డు వేయాలని గౌరవ పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. అదే తడువుగా ఈ రోడ్డును శాంక్షన్ చేపించడం జరిగింది. త్వరితగతిన ఈ పనులు పూర్తి చేస్తున్నాం. డివైడర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మధ్యలో సెంట్రల్ లైట్ కూడా వస్తుంది. తొందరలోనే, ఎంత వీలుంటే అంత తొందరలోనే ఈ రోడ్డును తార్ రోడ్డు వేసేదానికి సిద్ధంగా ఉన్నాము. దానికి అన్ని విధాల మన సోదరులు కొండారెడ్డి అన్న గారు అయితేనేమి, మహేష్ రెడ్డి అయితేనేమి, ఎంత త్వరగా చేయాలంటే అంత త్వరగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు చేయడం జరిగింది. మేము కూడా దానికి చాలా సంతోషం.
మా హయాంలో మా సర్పంచ్గా ఉన్న ఈ పనులు చేపించడం, మేము చేయడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానికి పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున ఒక సర్పంచ్గా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు చూశారు ఇంతకుముందు ఈ రోడ్లో రావాలన్నా కూడా దుమ్ము ధూళి విపరీతమైనటువంటి దుమ్ము కూడుకున్నటువంటిది. రోడ్డు వేసి చాలా సుందరంగా నీట్గా చేయాలనే ఒక ప్రణాళిక ప్రకారము చేస్తున్నటువంటి ఈ పనులు ఇక్కడ ఈ పర్యవేక్షణ చేస్తున్నటువంటి నాగేశ్ అన్న అయితేనేమి అందరం కలిసికట్టుగా ఎంత త్వరగా చేయాలని అంత త్వరగా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ఈ పోల్స్ కూడా గతంలో చూస్తే 30 అడుగుల్లో పోల్స్, ఈ రోడ్డు 100 అడుగుల రోడ్డు, ఇది ఆర్ఎన్బికి సంబంధించింది. వాళ్ళు ఎలక్ట్రికల్ వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారము 30 అడుగుల్లోనే స్తంభాలు వేసి పోవడం కూడా జరిగింది. అలాంటిది ఆ స్తంభాలు కూడా తీసేసి 100 అడుగులకి ఎడ్జ్లో వేయడం జరిగింది. ఇంకా త్వరలోనే ఇదంతా ఈరోజు ఇది డివైడర్లు వేయడం జరుగుతుంది. డివైడర్లు కూడా ఎంత త్వరగా ఎంత స్పీడ్గా జరుగుతుందంటే అంత స్పీడ్గా చేసి మేము పని కూడా అక్కడ వేసినటువంటి మోరీ కూడా ఇంకా 10-15 రోజుల్లోనే ఓపెన్ చేస్తాం. ఆ మోరీ ఓపెన్ చేసేకల్లా ఈ డివైడర్లు కూడా అయిపోయేస్తామని చెప్పి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.